జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సందీప్, నేను MNS యూత్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. యూత్ కమిటీ ఆధ్వర్యంలో MNS జాతీయ కమిటీకి మ్యాజిక్ శిక్షణ కొరకు కొరకు ఒక ప్రపోజల్ పెట్టాము. దాన్ని MNS నేషనల్ కమిటీ ప్రపో అంటే ఆమోదించి ఈ మార్చ్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులలో హైదరాబాద్ ప్రగతి నగర్లో పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఈ అనుమతి ఇచ్చినందుకు, అదేవిధంగా దాని తర్వాత నూట ఇరవై మంది పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చిన వారందరికీ thanks. అదేవిధంగా విజయవంతం చేసినందుకు కూడా కృతజ్ఞతలు. జై భీమ్. ఇప్పుడు Bairi Naresh అన్న చెప్తా మాట్లాడతారు.
ముందుగా అందరినీ ఉద్దేశించి జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ గారు సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
జై భీమ్ అందరికీ. ఈ నాలుగు రోజుల శిక్షణా తరగతులను విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. దానికి వీరందరి సహకారం ఉంది. ఎక్కడి నుంచో వచ్చి నాలుగు రోజులు ఏ ఫెసిలిటీస్ ఉన్నా లేకున్నా, రాత్రి పగలు అని తేడా లేకుండా మంచి మ్యాజిక్ శిక్షణా తరగతుల్లో వాళ్ళు భాగస్వాములు అవుతూ అందరితో కలివిడిగా ఉంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సమాజంలో ఎలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, పిల్లలకి ఎలా అవేర్నెస్ చేయాలి, తర్వాత ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, చైతన్యం ఎలా పరచాలి, మమ్మల్ని మేము ఎలా సరిదిద్దుకోవాలి, ఇలా కుటుంబాల్లో కలతలు ప్రతి దాని మీద ఒక మంచి అవగాహన తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకుంటూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా స్టేజ్ ఫియర్ పోగొట్టుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మొదలుకొని ఆసిఫాబాదు వరకు కూడా ప్రతి జిల్లా నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరూ ఒకే కుటుంబంగా, మన MNS కుటుంబంగా ఇక్కడ ఉండడం, నాలుగు రోజులు పండగలను కూడా లెక్క చేయకుండా మాకు జాతి మత ప్రాంతం ఏది అవసరం లేదు, మేము మేమందరం ఒక్కటే, మా లక్ష్యం ఒక్కటే అని నిరూపించుకుంటూ ఇక్కడ దాకా వచ్చి ఈ నాలుగు రోజుల శిక్షణా తరగతులను ప్రగతి ఇన్స్టిట్యూషన్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వాళ్ళ సపోర్ట్ ఎంతగానో ఉంది మాకు. దయాకర్ సార్ నుంచి మొదలుకుంటే సార్ వాళ్ళందరూ కూడా మాకు చాలా కోఆపరేట్ చేశారు. అసలు టైంకి మాకు ఆకలి అనేది మర్చిపోయి ఇంత ఇంకా ఇప్పుడే తినాలా అనే అన్నంత వరకు మాకు పెడుతూ చాలా చక్కగా మీరు నేర్చుకోండి అని మాకు అన్ని ఫెసిలిటీస్ కల్పించి కల్పించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే విద్యార్థులు కూడా మా పిల్లల్లాగా కలిసిపోయి అంతా మా ఎంఎన్ఎస్ఏ, వీళ్ళు కూడా మా MNS సభ్యులు, మా పిల్లలే, మా కుటుంబంలోని వ్యక్తులే అన్నట్టు బాగా కలిసిపోయారు. వాళ్ళవి చూస్తూ ఉంటే మేము కూడా కొన్ని నేర్చుకున్నాం. పిల్లలు చదువుతో పాటు వాళ్ళ స్కిల్స్, తర్వాత వాళ్ళ పని వాళ్ళే చేసుకోవడం, మా పిల్లలు కూడా వీళ్ళలాగా ఉండాలి అనేది మేము చాలా వాళ్ళ నుంచి నేర్చుకున్నాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కమిటెడ్ పీపుల్, వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నిర్వహణ కమిటీ కానీ మన MNS ఆధ్వర్యంలో నిర్వహించిన అన్ని కార్యక్రమాలను వీళ్ళు ఎంతో చాకచక్యంగా నిర్వహిస్తూ రాబోయే కాలంలో ఏప్రిల్ ఫోర్టీన్త్ పెద్ద మన ప్రోగ్రామ్ని కూడా సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది ఇక్కడ దానితోనే ఆపకుండా మీరు ఈ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you very much to all. Thank you.
జై భీమ్ సార్, జై భీమ్. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు, మూఢనమ్మకాలని. MNS జిందాబాద్, జిందాబాద్. మిత్రులారా, ముఖ్యంగా యూత్ కమిటీకి ప్రత్యేక అభినందనలు. మేము మ్యాజిక్ ట్రైనింగ్ ఐదు సంవత్సరాలుగా ఇవ్వలేదు. ఐదు సంవత్సరాల తర్వాత యూత్ కమిటీ ముందుకొచ్చి, అన్న నువ్వు జస్ట్ నీ టైం నాలుగు రోజులు ఇవ్వు, భోజనము, వసతి, మెటీరియల్, నిర్వహణ, సమాచారం ఇవ్వడము, కోఆర్డినేట్ చేయడం, అన్ని పనులు మేమే చేస్తామని ఒక కమిటీ మా దృష్టికి వచ్చి మాకు ప్రపోజల్ పెట్టడంతో ఇక చాలాసార్లు వాయిదా వేసి ఇప్పుడు కాదనలేక ఓకే చెప్పాము. మరి చెప్పినట్టుగానే అధ్యక్షుడు అచ్యుత్ రాజ్ మెజిషియన్ అవతారం ఎత్తి, అలాగే ప్రధాన కార్యదర్శి సందీప్ రిజిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ తీసుకొని వందల కాల్స్ తాను రిసీవ్ చేసుకొని అన్ని మెటీరియల్ అచ్యుత్ కొనుక్కొని వచ్చి చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. ది ఈ సక్సెస్లో Progressive People's Progressive Trust P P T యొక్క పాత్ర చాలా గొప్పగా ఉంది. ఒక పెద్దన్న పాత్ర పోషించి నిలువ నీడనిచ్చి మీరు సమాజ సేవకు పనిచేస్తే మేము మేము అండగా ఉంటామని చెప్పినందుకు నిజంగా పీపీటీ టీం మొత్తానికి మా కృతజ్ఞతలు. అలాగే నేను ఏ పని చేయలేదు ఈ మ్యాజిక్ ట్రైనింగ్లో. చక్కగా ముందు రోజు రాత్రి వచ్చాను, హాయిగా పడుకున్నాను, పొద్దున్న లేచాను. వీళ్ళకి ఒక ఐటెంని వివరిస్తూ వచ్చాను. చంద్రయ్య సార్ రావడం కానీ, అలాగే ఇంతి ఇతిహాస్ గారు రావడం కానీ, దయాకర్ రెడ్డి గారు రావడం కానీ, అతిథులు మూడు రోజులు ముగ్గురు ప్రముఖులు అతిథులుగా వచ్చి మనకు సందేశాలు ఇవ్వడం చాలా బాగా జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవ్వడం, ఆరు గంటలకే సగం మంది రావటం, రాత్రి పన్నెండు దాటిన తర్వాతే కార్యక్రమం అయిపోవడం, అయినా ఒకటి రెండింటి వరకు ముచ్చట్లు పెట్టుకోవడం, అసలు నిద్ర లేకుండా మనిషి ఉండగలరా అంటే అవును, ఆశయం గొప్పదైతే అరుదైన అవకాశం వస్తే మూడు నాలుగు గంటలే అడ్జస్ట్ అయ్యి ఇరవై గంటలు కూడా ఉపయోగించుకోవచ్చని మన సభ్యులు యూత్ కమిటీ నిర్వహించారు. చాలా సంతోషం. మరి ఇందులో షేక్ షావలి అన్న, అలాగే శంకర్ బాబాయ్ లాంటి ఇద్దరు చాలా పెద్ద వయసు, దేవానందం సార్ లాంటి వాళ్ళు, అలాగే ఇబ్రాహీం సార్ లాంటి వాళ్ళు, నలుగురు వీళ్ళు పెద్ద వయసు వాళ్ళు కూడా చిన్నపిల్లలతో కలిసిపోయి చాలా చక్కగా నేర్చుకున్నారు, యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ మీరందరూ నేర్చుకున్నారు అనే కంటే మాకు నేర్పించారు అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు చేస్తున్న శ్రమ వృధా కాదు, మీ త్యాగం వృధా కాదు. మీరు చెప్పేవాళ్ళు ఉంటే వినేవాళ్ళు ఉన్నారు, చెప్పేవాళ్ళు లేకనే సమాజం చెడిపోతుంది. మీకు చేతనైతే చెప్పండి అని ఒక సవాలు మాకు విసిరినట్టుగా మేము అనుకున్నాము. ఎందుకంటే ఈ రోజులలో మీటింగ్ పెడితే ఎవరు వస్తారు? మీ చెద్దర్లు మీరే తెచ్చుకొని, మీ పల్లె మీరే తెచ్చుకొని, ఛాయ్ తాగే అలవాటు ఉన్నాడు ఛాయ్ గ్లాస్ ఎంబడే తెచ్చుకొని, వాటర్ బాటిల్ తనే తెచ్చుకొని, నల్ల సొక్కా ఎవరి వాళ్ళే కొనుక్కొచ్చుకొని, ఈ మెటీరియల్ కోసము, మేనేజ్మెంట్ కోసము, ఇతర అవసరాల కోసం మీ డబ్బులు మీరే. నాకైతే ఏ చిన్న బురద అంటకుండా ఇంతకుముందు కొన్ని కార్యక్రమాలు చేస్తే ఎవరో ఒక సోదరుడు, ఆయన మంచివాడో చెడ్డవాడో, ఈ ఈయన అడుక్కునే సంఘమే, ఈయన ఈ పేరుతో డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు, లెక్కలు చెప్పడని నేను అందరి ముందు ఎంతో పొలుగునా నా బ్యాంక్ స్టేట్మెంట్ తీసి పెట్టినా అదొక గిల్టీగా ఫీల్ అయ్యేది. కానీ ఈసారి మొత్తం యూత్ కమిటీ ఎవరిని చందా అడిగేది లేదు, సహాయం అడిగేది లేదు, పాల్గొనే వాళ్ళనే మా యూత్ కమిటీ మా ఓన్గా మేమే వేసుకుంటామని చెప్పి వేసుకొని వాళ్ళు నిర్వహించినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నేను మా భార్య చెరి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చాము. అది కూడా నిర్వహణ కోసమే ఇచ్చాము. ఆ డబ్బులతో కొన్ని మెటీరియల్ తీసుకున్నాము. మేమిద్దరము, ఆమెకు ఐదు వేలు ఐదు రోజుల సమయం ఇచ్చింది, నేను ఒక ఐదు వేలు ఐదు వేల సమయం ఇచ్చాను. మరి ఇక్కడ వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు చేయి పైకి లేపండి, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు చేయి పైకి లేపండి, అలాగే రెండు వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళు చేయి పైకి లేపండి. ఈ చెయ్యి లేపిన వాళ్ళు కాకుండా మిగతా ఏ ఒక్కరి దగ్గర కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, కలెక్ట్ చేయకుండా స్వయం శక్తితో నిర్మించుకోవడం నిజంగా గొప్ప విషయము. ఇలా పాల్గొన్న మీరందరూ మీ మీ జిల్లాల్లో తప్పకుండా ప్రదర్శనలు ఇవ్వాలని నేను ఇప్పుడు ఐదైదు వేలు పదివేలు ఇవ్వడమే కాదు, ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఏడాది కాలం వరకు ఎవరైతే పది కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి పది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు నేను మీకు ఇస్తానని ప్రకటిస్తున్నాను ఈ వీడియో ద్వారా.
మీరు ఇక్కడ అరవై మంది ఉన్నారు. మేమిద్దరం కలిసి ఏడాది పాటు అరవై వేల రూపాయలు MNS యూత్ కమిటీకి ఇస్తాం. లిటరల్లీ ఆమె శాలరీ, నా సైకాలజీ కౌన్సిలింగ్ ద్వారా మా వ్యవసాయం ద్వారా వచ్చే డబ్బుల్ని అరవై వేల రూపాయలు యూత్ కమిటీ అధ్యక్షులు కార్యదర్శులకు ఇస్తాము. దమ్ముంటే మీరు ఒక ప్రోగ్రాం చేసి వంద రూపాయలు చొప్పున పది ప్రోగ్రాంలు పూర్తి చేసి వెయ్యి రూపాయలు ఫౌండర్స్ నుంచి మనీ రివార్డు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ ఛాలెంజ్ విసురుతున్నాను. చాలామంది నేర్చుకుంటారు, చాలామంది నేర్చుకుంటారు, కానీ దాన్ని ఆచరణలో పెట్టరు. కాబట్టి ఎన్ని మాటలు మాట్లాడినా ఆచరణే విలువైంది. ఎన్ని విషయాలు పుస్తకాలు చదివినా ఎన్ని చెప్పగలుగుతున్నారు అనేది ముఖ్యం. ఎన్ని మాటలు మాట్లాడినా ఎంత ప్రయాణిస్తున్నారు, ప్రజల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు, సమస్యల్ని పరిష్కరించడం కోసం ఎంత కృషి చేస్తున్నారు అనేది చాలా చాలా ముఖ్యం. యంగ్ టీం ముందుపడింది కాబట్టి మాకు జస్ట్ ఐదు వేల రూపాయలు అయిపోయింది. అదే గతంలో మేము నిర్వహిస్తే ఆమె ఒక వన్ మంత్ శాలరీ మొత్తాన్ని మాపై పెట్టుకొని మేము ఇచ్చేవాళ్ళం. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళకి ప్రముఖులకి ఫోన్ చేసి చాలా లోటు బడ్జెట్ వచ్చిందని అంటే మన నాయకులే కొంత భరించేవాళ్ళు. మేము ఎంత డబ్బులు ఇచ్చినా ఇతరులను అడుక్కున్న పేరే వచ్చేది. కానీ ఈసారి ఐదు వేలు పది ఐదు వేలు పదివేల రూపాయలు మేమే ఇచ్చినామనేటువంటి ఒక సంతోషం, గౌరవం మాకు దక్కింది. దానికి యూత్ అధ్యక్షుడు అచ్యుత్ గారికి, కార్యదర్శి సందీప్కి, ముఖ్యంగా వర్ణాసుర, సుష్మా, ప్రశాంతు, అశోకు, సురేషు, పొలుమూరు రాజు, అసలు ఒక్కరా ఇద్దరా, ప్రియాంక, అందరూ ఇది మా పని అని చెప్పి భుజాన వేసుకొని చాలా చురుకైన పాత్ర పోషించారు. ఒక్కోసారి కోపంలో అరే చల్ బుద్ధున్నారే అని అన్నా కూడా మా అన్నే కదా అనుకున్నారు తప్ప ఏంది నేను వెయ్యి రూపాయలు ఇచ్చినా ఐదు రోజులు టైం ఇచ్చినా నన్ను ఇట్లా అంటున్నాడని ఏ ఒక్కరు కూడా మనసులో పెట్టుకోలేదు. మరి నన్ను ఒక గురువుగా స్వీకరించి ఇంతమంది శిష్యులు ఉన్నారని చెప్పుకొని గౌరవంగా ఉండేటువంటి ఒక సందర్భం కల్పించినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు వచ్చిన ప్రతి ఒక్కరింటికి మేమిద్దరం ఒకరి చెయ్యి ఒకరిని పట్టుకొని జ్ఞానగృహ సందర్శన చేస్తామని మీకు తెలియజేస్తున్నాము. అరవై మంది ఇంటికి అరవై మంది ఇంటికి వస్తాం. ఇందులో ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు, ఒక డీలర్ ఉన్నాడు, ఒక టీచర్లు ఉన్నారు, సైన్స్ టీచర్లు ఉన్నారు, biology teacher, maths teacher, degree college assistant professors ఉన్నారు, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నారు, డాక్టర్లు ఎంబీబీఎస్ చేసిన డాక్టర్లు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులు, మహిళలు ఏమీ తేడా లేకుండా చాలా సమానత్వంతో గౌరవంగా ఉన్నారు. వంద నూట ఇరవై మంది ఐదు రోజులున్న చిన్న చెత్త కూడా లేకపోవడం, వాష్రూమ్ పాడవకపోవడం, అలాగే డస్ట్బిన్ చెత్తతో నిండకుండా ఉండడం, ఈ చిన్న గదిలోనే ఉండడం నిజంగా నిజంగా ఇది ఒక గొప్ప విషయం. మీ అందరికీ జాతీయ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై ఇన్సాన్, జై ఇన్సాన్, MNS నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, Save the nature, love the nature, save the nature. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై మంది డిగ్రీ విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే ఒక పది పదిహేను మంది అతిథులు పాల్గొన్నారు. అలాగే ఇంకొక పది మంది నిర్వాహకులు పాల్గొన్నారు. మొత్తం నూట ఇరవై మంది పాల్గొన్నారు. కానీ మొదటి నుంచి చివరి వరకు ఉన్నది మాత్రం సరిగ్గా తొంభై మంది మాత్రమే. మరి వీళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళ పేరు, వాళ్ళ జిల్లా, వాళ్ళ వృత్తి, మూడే పదాలు. కనీసం జై భీమ్ జై హింద్ అని కూడా అనకుండా వాళ్ళ పేరు, వాళ్ళ జిల్లా, వాళ్ళ వృత్తి మూడు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Over to Ramya. Ramya.
Myself, Gomasa Ramesh, I am from Mancherial district. I have completed intermediate second year.
నా పేరు రజనీకాంత్, నేను మంచిర్యాల డిస్టిక్ నుంచి వచ్చాను, విద్యార్థి.
అంతే.
నా పేరు పూర్ణచందర్, నేను ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను, Suryapet.
సూర్యాపేట.
Vijay, Nagar Kurnool district, agriculture plus driving.
నా పేరు నా పేరు కే రామ్ చరణ్, మేడ్చల్ డిస్టిక్ నుంచి వస్తుంది.
A Charvaka, Medchal district, degree student.
B Upadhyay, Sangareddy district, intermediate student. J Nishant, Medak district, eighth class.
My name is Sanjay from Nagar Kurnool, second inter second year completed.
నా పేరు you Anvith Harsha, Siddipet district, విద్యార్థి.
Sampath, Mancherial district, P G student.
Myself Abhilash, Nagarkurnool district, diploma final year.
నా పేరు గౌరవ్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
Nageswari, Warangal district, Ramapalli staff.
Sujatha, school assistant biology, Nagarkurnool district.
Bhanu, Nagar Kurnool, medical lab technician completed.
Sushma, Mancherial, receptionist. Indu from Suryapet, I have completed my inter.
Kusuma Sneha from Rangareddy district, inter completed.
Priyanka, Khammam, journalist.
N Akshaya, Hyderabad, seventh class.
Manne Prashanth, Medchal, private company administration.
Srikanth, Nagar Kurnool, farmer.
Chinni Krishna, Narayanpet జిల్లా అధ్యక్షులు.
Perapogu Anjaneyulu, secondary grade teacher, Jogulamba Gadwal జిల్లా.
బాలగోపాలరాజ్, ఉమ్మడి Rangareddy, Vikarabad district, business. Mullangi Jwanesh, Eluru district, senior citizen, Andhra Pradesh.
Bairi Prashnoday, ninth class, Hanamkonda.
Manne Charan, Medchal district, student.
Vidya Suresh, Wanaparthy, student.
My name is Abhilash. I am studying in seventh standard. I am from Kamareddy district.
B R L Raghu, motivation speaker, Kamareddy.
Kondagurla Shankar, Kumram Bheem Asifabad.
Barigala Anjaiah, Suryapet జిల్లా అధ్యక్షుడిని, హౌస్ పెయింటింగ్ వర్క్ చేస్తాను.
అశోక్ చక్రవర్తి, MNS ప్రధాన కార్యదర్శి కార్యదర్శి నారాయణపేట జిల్లా.
Bairi Gnanoday, seventh class, Hanamkonda.
Y Kanakaiah, R T C conductor, Rangareddy district.
Ibrahim, Warangal, acupuncturist.
Sujatha, teacher, Hanamkonda.
Doctor Bairi Naresh, psychologist, Hanamkonda జిల్లా.
దానం శంకర్లింగం, వరంగల్ జిల్లా.
Gujja Praveen, Hyderabad, real estate.
Krishna Prasad, teacher, Nellore district. Surya, Guntur, private job. Gayatri, Kamareddy, private job.
Polumuru Raju, Nagar Kurnool.
Singam Parashuram, Rajanna Sircilla district, law students.
Kunjam Rambabu Dara, teacher, Alluri జిల్లా.
అడారి గారి సుధాకర్, నెల్లూరు జిల్లా, చేపల వ్యాపారం చేస్తుంటారు.
యనుమల శాంతన్న, డ్రైవర్, వనపర్తి జిల్లా.
Golla Naresh from Sangareddy district, private ఉద్యోగి.
జూపండి బాబు, యాదాద్రి భువనగిరి జిల్లా, agriculture.
Kodari Parameshwar, Hyderabad, journalist.
Krishnaiah Kondeti, government maths teacher, Mahabubnagar district. Doctor Kandula Narasimharao, assistant professor, Khammam district.
S Ramulu, Nagar Kurnool, private teacher.
Pallula Prasadarao, biology teacher, government high school, Paderu, Alluri Sitaramaraju జిల్లా.
సందీప్, మంచిర్యాల జిల్లా, సైకాలజిస్ట్.
ఆనంద్, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు, సివిల్ ఆస్పిరెంట్.
గేదెల నాగరాజ్, జోగులాంబ గద్వాల జిల్లా, టాపీ మేస్త్రి పని చేస్తాను.
Yashwant Raj, Alluri Sitaramaraju district, student.
Srihari Matham, Alluri Sitaramaraju జిల్లా, వ్యవసాయం.
Killo Rambabu, government English teacher, Alluri Sitaramaraju జిల్లా, పాడేరు.
ఐదుల నారాయణ, నార్కల్ జిల్లా, మేస్త్రి పని చేస్తారు.
Surya Mudra, Warangal district, private employee.
Prabhakar, Nagarkurnool జిల్లా, డ్రైవర్.
నల్లగంటి శ్రీనివాస్, నల్గొండ జిల్లా, drivers.
Achyut Raj, psychology motivator, magician, Sircilla.
Secrets reveal చేయడానికి కాదు, మూఢనమ్మకాలపై చైతన్యం చేయడానికి మా మాస్టర్కి ప్రతిజ్ఞ చేస్తున్నాను. సీక్రెట్ను కొనసాగిస్తానని, మ్యాజిక్ కళను కాపాడుతానని ప్రకటిస్తున్నాను. ఓకేనా? సూపర్.
రెండో రోజు మీరు ఆల్రెడీ నిన్న పది మ్యాజిక్లు చూశారు, ప్రాక్టీస్ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. మీకు ఆల్రెడీ అన్ని ఐటమ్స్ వచ్చి ఉన్నాయి. సో ఈ రోజంతా కూడా మేము అన్ని ప్రాక్టీస్ చేయండి. దాంట్లో భాగంగా ఇంకా కొన్ని మ్యాజిక్.
నిర్వహించుకుంటున్నందుకు మీ అందరి సహకారం ఉంది. ఇందులో అందరూ కూడా మేము నేర్చుకోవాలనే పట్టుదల మీలో ఉంది. అందుకనే రాత్రి పగలు అనకుండా, రాత్రి ఒకటిన్నర దాటినా ఒక్కరు కూడా కదలకుండా నిద్రని జయిస్తూ మేము నేర్చుకోవాలి అనే తపన మీలో కనబడుతుంది. అందుకని ఇక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మన పెద్దలు అసలు వాళ్ళు చెబుతూ ఉంటే, వాళ్ళు చేసింది వింటూ ఉంటే ఇది ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. సార్ వాళ్ళు మనకి రియల్ హీరోస్ అన్నట్టు. ఇలా ఎవరు అందరూ మాటలు చెప్పడానికే పరిమితమైన ఈ కాలంలో వాళ్ళు చేసి చూపిస్తున్నారు, ప్రాక్టికల్గా మన ముందు నిల్చున్నారు. వీళ్ళు గొప్ప అసలు మహానుభావులని మనం ఎవరినో చెప్పుకుంటాం కానీ అంతకంటే ఎక్కువగా వీళ్ళు పనిచేస్తున్నారు. పిల్లల్ని తీర్చిదిద్దడంలో వాళ్ళని ఈ సమాజానికి ఉపయోగపడేలాగా వాళ్ళు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది sir. Thank you very much sir. దానికి ఈ సొసైటీ వాళ్ళకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇంత సౌకర్యాలను కల్పించి మమ్మల్ని కదలకుండా ఇక్కడ మీరు నేర్చుకోండి అనేసి ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి ఎక్కడా కూడా చిన్న అసలు చిరాకు కానీ అసౌకర్యం కానీ కల్పించకుండా మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటూ వచ్చిన వాళ్ళని పిల్లల్ని కూడా విద్యావంతుల్ని చేయడానికి, అవేర్నెస్ తేవడానికి, వాళ్ళని సమాజంలోకి మీ మీ సైనికులుగా వాళ్ళని పంపుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you very much. Thank you.
సరిపోదు, డబ్బులు అయితే మీరు టన్నుల టన్నులు తెచ్చుకోవచ్చు, మీ ఊరికి మొత్తం సప్లై చేసుకోవచ్చు. అందుకే డబ్బులు తీసుకున్నా. ఇంకా చాలా ఉన్నాయి, కోట్లు, వందలు, లక్షలు. ఇంకా కావాలన్నా ఇంకా కావాలన్నా ఇంకా ఇస్తాను. అలా ఇంకా కావాలా చాలు, ఇంకా అందరికి ఇస్తాను. మీకు ఒక్కరికి ఇవ్వను, అందరికి పంచుతాను. ఓకే.
నాలుక ఎండిపోయింది, ఒకసారి వాటర్ అమ్మా. నాలుక ఎండిపోయింది కాబట్టి నాలుక నానబెట్టేసాను, ఓకేనా? చూడు,
తీసేసుకో.
ఇదే నాదంతా నీది అయిపోయింది, కట్టి కట్టుకున్నావుగా,
నాకు చూస్తారా? నువ్వు ఎక్కువ తక్కువ కట్టేసినావుగా.
బాగా కట్టుకున్నావా?
ప్రియాంక చూడండి.
ఇది నేను తయారు చేసింది నాకు చెప్పు. ఇది నేను తయారు చేసింది.
Fifth D Renuka, D Renuka.
దగ్గరికి ఎట్టుకో ఇంకా. ఇప్పుడు ఏం కనిపిస్తుంది? అదే కనిపిస్తుంది కదా. అది అంటే కొన్ని
అయితే మీరు తప్పు చేశారు.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
సార్, ఈ కుంకుమ దాని టైటిల్ ఏంటి సార్?
నేను చేయబెడతాను చూడు.
ఈ ప్రయోగం పేరు, పేపర్ పేరు?
ఇప్పుడు ఓలు ఓలుందా? చెయ్యి. ఇప్పుడు ఓలుందా? ఇప్పుడు ఓలు లేదు కదా, చేయి చూడండి, ఓలు లేదు కదా.
ఎప్పుడు ఉండాలి వాటర్, అర్థమైందా? అలాగే కాటన్ క్లాత్ ఇవ్వు, అచ్యుత ఒక ఖర్చు ఇవ్వు. ఇట్రా అటు జరుగు బిడ్డ, అటు జరుగు, ఇంకా దూరం పో. ఇట్రా దా. అరే ఈ సుష్మా ఇవి పట్టుకోను రోడ్డు. ఇగో వాటర్ పట్టుకో, రెండు చేతులు చూపించండి వాళ్ళకి. చూసిరా?